బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మ చ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునీప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం మణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితనాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం లింగం సర్వసముద్భవకార సురవరపుష్పసదాచితలింగం ప్రపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టం శివలోకమాప్నోతి శివేన సహ మోదతి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దిశాకైపిన పత్రైచ్ఛ అచ్చిద్దై కమలై శివయ్య తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రవాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్టా ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనమోచతే అనేకవ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. బిల్వానం దర్శనం పుణ్యం స్పర్శనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం గురుసస్సరంగం భర్గో దేవస్య ధీమహి స్వాహ ఉదరే స్వాహ సమనే స్వాహ. ఆహార రంభ నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ప్రాణం సమర్పయామి. ఓం శంకరాయ మంగళం సర్వవిఘ్న సంహారాయ శాశ్వతాయ మంగళం గురువాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజా మంగళం ప్రాణం మంగళం అయ్యప్ప మంగళం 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 జగదీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్యదేవ మంగళం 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 నిత్యదేవ మంగళం. శంకరాయ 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 మంగళం. శాంకర మనోహరాయ శాశ్వతాయ మంగళం. శాంకర మనోహరాయ శాశ్వతాయ మంగళం. హిరణ్యమాత్రమదో పూర్ణతదాతీయ మధుభ్యోస్సానీతీయ ఏకదా బ్రాహ్మణోపహారతీయ ఏకజమానస్య ఆయుష్యంతే దదాతీయ ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
रुद्राय नीलकंठाय शाम्भवे अमृतेशाय शर्वाय महादेवाय ते नमो नमः। रामाय रामभद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। ओम श्री विष्णोराध्य प्रवर्तमानस्याद्य ब्राह्मणः द्वितीय परादिशेत्रः कल्पे वैवस्वतमन्वन्तरे कलियुगे प्रथमचरणे भरतवर्ष भरतखण्डे भरतक्षेत्रे भागे कृष्णा गोदावर्योर्मध्ये महाशिवक्षेत्रे शिवारामे शालिवांशिके एकोनशेचाळीस क्रोधे राम संवत्सरे शुभायने शुभनक्षत्रे शुभयोगे शुभकरणे योगविशिष्टाय।
సహకుటుంబస్య గంగాధర్నామకస్య వసంతానామధేయస్య చక్రేష్ నామధేయస్య విజ్ఞాన నామధేయస్య చక్రేష్ నామధేయస్య దేవాయ నామధేయస్య మధుసూదన్ నామధేయస్య సహకుటుంబస్య రెండు సిద్ధేశ్వర స్వామి దేవతా జపం గోమంశోద్భాగా మురళీ నామధేయస్య పల్లవి నామధేయస్య నామధేయస్య శ్రీహర్ష నామధేయస్య సహకుటుంబస్య వశిష్ఠగోత్రోద్భవస్య మల్లేశం నామధేయస్య భువన నామధేయస్య వీరపనామధేయస్య అన్వేష్ నామధేయస్య జశ్వంత్ నామధేయస్య సహకుటుంబస్య సూర్యవంశోద్భాగా మైపాల. లైట్లన్నీ బంద్ చేస్తే కూడా ఆ విధంగానే ఉంటుంది. ఒక్కసారి స్వామిని దండం పెట్టుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అటువంటిదే కాకుండా వెనకాల ఉన్నటువంటిది అన్నపూర్ణాదేవి కాశీలో ఏ విధంగా అయితే కొలువై ఉంటుందో ఆ విధంగా కొలువైనటువంటి అమ్మవారు.
మీరు ఈ ఆలయంలోకి రావాలంటే జన్మ సుకృతం కావాలి. తపస్సు చేసుకున్నటువంటి ఆలయాలు ఉండవు, చాలా తక్కువ. అటువంటి ప్రాంతంలో ఈ ఆలయం. ప్రతి సోమవారం కూడా పది గంటల వరకు అభిషేకము, పదిన్నరకు అలంకరణ, పన్నెండు గంటలకు పలకీ సేవ, పన్నెండున్నరకు నైవేద్యం లోపలికి రాగానే వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం యొక్క వితరణ ఉంటుంది. కాబట్టి భక్తులంతా కూడా ప్రసాదము స్వీకరించి వెళ్ళాలి. అటువంటిదే కాకుండా హారతి అయినటువంటి తర్వాత నందిని ముట్టద్దు, గంట కొట్టద్దు, మోకాలు మీద దండం పెట్టద్దు, పూలు పత్రి విసరకూడదు. హారతికి దండం పెట్టుకోవాలా, తీర్థం తీసుకోవాలా, మీ చేతిలో దక్షిణ ఉంటే అక్కడ పెట్టాలా, వెళ్ళాలా. కొబ్బరికాయ కూడా అక్కడ ఇక్కడ కొట్టద్దు, కేవలం రామాలయం ముందు భాగంలోనే కొట్టాలా. మంది కొట్టిందని మీరు కొడితే ఎవరైనా జారి పడితే వాళ్ళ తలపలిగిన పాపం మీకే జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇది ఆలయానికి సంబంధించిన శాసనం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నీరాజనదీపం దర్శయామి. ఓం Navanath భగవాన్ కి, మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దేవరాజ్ ఓం నమ శివాయ. ఓ దేవా ఓం నమ శివాయ అంటే ఓం నమ శివాయ.
సోమవారం ఇంటికనే.
బండలు దేవుడు అప్పట్లో రెండు వేల సంవత్సరాలు మీ తాతలు మీ తాతలు మీ తాతలు సున్నం మీది.
ఇప్పుడు కాదు, ఫస్ట్ గంట వేది.
సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర భోలే నమః శివాయ. సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర భోలే నమః శివాయ. రాజేశ్వర శివ రాజేశ్వర హర హర భోలే నమః శివాయ. రాజేశ్వర శివ రాజేశ్వర హర హర భోలే నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః.
నమః శివాయ. ఓం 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 నమః
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.